సదరన్ సినిమాల్లో మౌనరాగాన్ని వినిపించిన నేటి సావిత్రి రేవతి. టాలీవుడ్లో మానసవీణ మోగించి ప్రేమను కురిపించింది. తర్వాత క్షత్రియపుత్రుడితో కలిసి కదిలించింది. గంభీరమైన పాత్రలు, గడుసుగా దూసుకెళ్లే క్యారెక్టర్స్లో కవ్వించింది. అలా కోలీవుడ్ ట్రైన్లో సౌత్ నుంచి నార్త్ వరకు సక్సెస్ఫుల్ జర్నీ చేసిన రేవతి సినీ జర్నీ మీకోసం. ఎయిటీస్ బిఫోర్ సదరన్ సినిమాని తెలుగు హీరోయిన్స్ డామినేట్ చేస్తే, ఆఫ్టర్ ఎయిటీస్ మలయాళ ముద్దుగుమ్మల హవా పెరిగిపోయింది. ఆ లిస్ట్లో చేరిన one of the best heroine Revathi. మలయాళ మూవీతో మూవ్ అయిన ఈ నటిని బ్యూటిఫుల్ ఆర్టిస్ట్గా ఫోకస్ చేసిన మూవీస్ మానసవీణ, మౌనరాగం.
కేరళలో పుట్టి సదరన్ సినిమాని ఏలిన రేవతి అసలు పేరు ఆశా కెలున్ని కుట్టి. ఇక కలర్ఫుల్ భామలతో వెండితెర నిండిపోయిన సీజన్లో ఎంట్రీ ఇచ్చిన ఆర్టిస్ట్ రేవతి. భారతీరాజా డైరెక్షన్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన తను మొదటి సినిమా మన్ వాసనైతోనే సిల్వర్ జూబ్లీ హిట్ కొట్టింది. గ్లామరస్ రోల్స్లో కంటే గుర్తుండిపోయే పర్ఫార్మెన్స్గానే ఎక్కువ ఫోకస్ అయింది. కేరళలో పుట్టిన ఈ మలయాళ కుట్టి ఎంట్రీ మల్లువుడ్లో అయినా తన సినిమాని మాత్రం తమిళ, తెలుగు జనాలకి పరిచయం చేసిన మూవీ మానసవీణ మౌనరాగం. కెరీర్ బిగినింగ్లో తను చేసిన మానసవీణతో సీనియర్ హీరోయిన్స్తో పోటీ పడింది. ఇక మౌనరాగం తన కెరీర్లో ఓ మైల్ స్టోన్. ఇందులో తను చూపించిన ఎక్స్ప్రెషన్స్, తను క్యారీ చేసిన ఎమోషన్స్ రేవతి రేంజ్ని పెంచాయి. మణిరత్నం మూవీతో మెస్మరైజ్ చేసిన తనకి లేడీ కమల్ హాసన్ అనే కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి.
రేవతి సినిమా లిస్ట్లో బెస్ట్ మూవీస్ ఎన్నో, అందులో అంజలి కూడా ఒకటి. ఓ మిడిల్ క్లాస్ వైఫ్గా, ముగ్గురు పిల్లల తల్లిగా తన పర్ఫార్మెన్స్తో మెస్మరైజ్ చేసింది. అలాగే కమల్ హాసన్తో క్షత్రియపుత్రుల్లో పోటీ పడి నటించింది. అలా అవార్డుల మీద అవార్డులు కొట్టేసి అప్పట్లోనే హీరో రేంజ్ ఇమేజ్ సొంతం చేసుకుంది.
అంజలి సినిమాలో రేవతి ఓ గృహిణి పాత్రలో కదిలిస్తుంది. ఎక్కడా అతి కనిపించదు. ఓ మిడిల్ క్లాస్ విమెన్ తన కూతురు కోసం పడే తపనని తన ఎక్స్ప్రెషన్స్తో చూపించి ఆకట్టుకుంది. ఈ సినిమా తర్వాత తను చేసిన మెస్మరైజింగ్ మూవీ క్షత్రియ పుత్రుడు. కమల్ హాసన్కి జోడీగా ఈ మూవీలో మెరిసిన రేవతి పర్ఫార్మెన్స్లో కమల్కే గట్టి పోటీ ఇచ్చింది. పాత్ర చిన్నదైనా ఎక్కువగానే ఫోకస్ అయ్యే ఛాన్స్ వచ్చింది. పక్కా పల్లెటూరి అమ్మాయిలా తను పర్ఫామ్ చేసిన తీరు తనకి నేషనల్ అవార్డుని తెచ్చిపెట్టింది. రేవతి టీనేజ్లో వెంకీతో జోడీ కట్టి చేసిన మూవీ ప్రేమతో తెలుగు తెరపై కూడా వెలిగింది. ఆ టైంలో కేవలం హీరోయిన్ గ్లామర్కే పరిమితమైన సీజన్లో కూడా ఆర్టిస్ట్గా ఫోకస్ అయిన లేడీ రేవతి.
రేవతి టోటల్ రీ హిస్టరీలో హిట్స్తో పాటు హిస్టరీ క్రియేట్ చేసిన ఫిలిమ్స్ కూడా ఎక్కువే. మలయాళంలో మైండ్ బ్లోయింగ్ మూవీస్ చేసి నటిగా కోలీవుడ్, టాలీవుడ్తో పాటు కన్నడలో కూడా జెండా పాతింది. అట్ the same time బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా ఆర్టిస్ట్గా ఓ వెలుగు వెలిగింది.
ఫైనల్ గా నేషనల్ అవార్డుని సొంతం చేసుకుంది.
ఈ వర్సటైల్ ఆర్టిస్ట్ చేసిన మూవీలో తేవర్ మాగన్ మడియపుడియంతో పాటు మలయాళంలో కక్కొత్తి కావిలే, అప్పోంతా నాడికాల్ ఇలా తన సినిమాల్లో చాలా వరకు మాస్టర్ పీస్లే ఎక్కువ. తన ఓన్ ఇండస్ట్రీలో హీరోయిన్గా వెలుగుతూనే తెలుగు, తమిళ్లో కూడా నటిగా మంచి మార్కులే కొట్టేసింది. ఇక అంకురంలో తన పర్ఫార్మెన్స్కి ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది. ఇలా నంది, ఫిల్మ్ఫేర్ నుంచి నేషనల్ అవార్డ్స్ వరకు ఎన్నో అవార్డుల్ని సొంతం చేసుకుంది రేవతి. అంతేకాదు, రావు గారి ఇల్లులో కూడా తన పర్ఫార్మెన్స్కి మంచి గుర్తింపే వచ్చింది. ఇలా కెరీర్ బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు అన్నీ తనకు గుర్తింపు తెచ్చిన సినిమాలే.
అంకురం మూవీతో నటిగా అభినయ గానం చేసిన రేవతి రాత్రిలో తన పర్ఫార్మెన్స్ తో వణికించింది. అలాగే గణేష్లో వెంకీ మదర్గా కాసేపే కనిపించే పాత్రలో కదిలించింది. అలా హీరోయిన్ గా కీ రోల్స్ తో పాటు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా ఓ వెలుగు వెలిగింది రేవతి.
కాదల్ మూవీస్లో కలర్ఫుల్ రోల్స్ చేసి కళాత్మక సినిమాలు కూడా సక్సెస్ని సొంతం చేసుకున్న రేవతి రామ్ గోపాల్ వర్మ తీసిన రాత్రిలో తన పర్ఫార్మెన్స్తో వణికించింది. దెయ్యం పట్టిన అమ్మాయి పాత్రలో తన నటనతో థియేటర్స్లో జనాలకి షాక్ ఇచ్చింది. పాత్ర నచ్చితే ఏ మూవీలోనైనా మూవ్ అయ్యే ఈ ఆర్టిస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో సైడ్ రోల్స్ కూడా వేసింది. విక్టరీ వెంకటేష్ చేసిన గణేష్ మూవీలో సైడ్ రోల్ వేసి కదిలించే పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఇక ప్రభాస్ ఎంట్రీ మూవీ ఈశ్వర్లో కూడా తన సవితి తల్లి పాత్రలో కనిపించింది.
యాక్టింగ్ తో పాటు డైరెక్టర్ గా కూడా హిస్టరీ క్రియేట్ చేసిన veteran heroine Revathi Mumbai Cutting, Kerala Cafe Makkal, Phir Milenge, Mitra my friend ఇలా ఆర్టిస్టిక్ మూవీస్ తీసి మెస్మరైజ్ చేసింది. నటిగానే కాకుండా దర్శకురాలుగా కూడా హిస్టరీ క్రియేట్ చేసింది.
నటిగా తానేంటో ప్రూవ్ చేసుకున్న రేవతి డైరెక్టర్గా కూడా సక్సెస్ అయింది. సెకండ్ ఇన్నింగ్స్లో సపోర్టివ్ రోల్స్ వేస్తూనే దర్శకురాలిగా మారి మెస్మరైజ్ చేస్తోంది. తను తీసిన మూవీస్లో ముబ్బైం కట్టింగ్, కేరళ కేఫ్ మక్కల్, ఫిర్మిలెంగే ఇలా చాలా వరకు అన్నీ తనకు నేమ్ని ఫేమ్ని తెచ్చిన సినిమాలే. ఇక తను ఫుల్ ఫ్లెజ్డ్గా తీసిన సినిమాల్లో దర్శకురాలిగా తనని ఓ రేంజ్లో ఫోకస్ చేసిన movie Mitra my friend. Shobharani key రోల్లో పెట్టి తను డైరెక్ట్ చేసిన ఈ సినిమా కూడా తనకి నేషనల్ అవార్డు తెచ్చిపెట్టింది. ఇలా చెప్పాలంటే నటిస్తూనే దర్శకత్వం వహిస్తున్న రేవతి ప్రస్తుతం రెండు లేడీ ఓరియంటెడ్ మూవీస్ తీసే పనిలో బిజీగా ఉంది.
ఇది actor cum director Revathi real story. So మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.